హలో అండి, welcome to our channel. బెండకాయ రైస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. క్విక్గా రెడీ చేసుకునే బెస్ట్ రెసిపీ అండి ఇది. రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో డ్రై రోస్ట్ చేసుకున్న ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు అయితే వేసుకుంటున్నాను. ఇందులోని కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బల్ని, కొంచెం ఎండు కొబ్బరిని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, మీ తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మనము పల్లీల్ని డ్రై రోస్ట్ చేసుకుని వేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత బరగ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొంచెం కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసుకుని పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల బెండకాయ ముక్కలు త్వరగా ఫ్రై అవుతాయి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కలు బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద బెండకాయ ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇందులోని మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మనం వేసుకున్న పసుపు మసాలా పౌడర్ మొత్తం బెండకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకొని పెట్టుకున్న ఒక కప్పు వరకు రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇలా రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి బెండకాయ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. లంచ్ బాక్స్లోకి క్విక్గా రెడీ చేసుకునే టేస్టీ రెసిపీ అండి ఇదైతే.
కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కొత్తిమీర రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక పెద్ద కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులో ఒక ఇంచు అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకుంటే లూజ్ అయిపోతుంది. కొంచెం నీళ్ళు అయితే సరిపోతాయండి. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగ పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మనం వేసుకున్న వేరుశనగ పప్పు, పచ్చిశనగ పప్పు బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు, నాలుగు ఎండుమిర్చి, కొన్ని కరివేపాకు రెబ్బలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మనం వేసుకున్న ఎండుమిర్చి, కరివేపాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం టు హై ఫ్లేమ్ మీద ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, మీ టేస్ట్ సరిపడినంత సాల్టు, ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చి వాసన అయితే పోతుందండి. ఇక్కడైతే నేను కారం అయితే వేసుకోవట్లేదు. మనము కొత్తిమీర గ్రైండ్ చేసేటప్పుడు అందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, అందులో ఉన్న కారమే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా రైస్ మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ మొత్తం రైస్కి అయితే పడుతుందండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదండి. కరివేపాకు రైస్ అండి హెల్త్కి చాలా మంచిది. నార్మల్గా పిల్లలు అయితే కర్రీస్లో ఉన్న కరివేపాకును తీసి పక్కన పెడుతుంటారు. ఇలా రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది రైస్ అయితే. కరివేపాకు రైస్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోయే విధంగా అయితే ఫ్రై చేసుకోవద్దు. ఇలా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మీ తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక చిన్న కట్ట కరివేపాకును వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా వీటి మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు ఎక్కువగా వేసుకోవద్దు, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని ఇందులోనే మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరీ మెత్త కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ పల్లీలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు మొత్తం కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటి మొత్తాన్ని కలుపుతూ ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెబ్బలను వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇలా వేసుకుని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న కరివేపాకు పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కరివేపాకు పౌడర్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న రైస్ని అయితే వేసుకుంటున్నాను.
ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంతేనండి. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుంది. కొబ్బరి అన్నాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు బియ్యాన్ని ఇలా రైస్లా ఉడికించుకొని తీసుకున్నాను. ఇలా ఉడికించుకున్న రైస్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో సగం కొబ్బరికాయని ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందులో త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని రెండు టేబుల్ స్పూన్ వరకు పల్లీలండి, వేరుశనగపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులోని పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద మనం వేసుకున్న జీడిపప్పు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కరివేపాకు రెబ్బలు కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తాన్ని కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే ఇందులో ఉన్న పచ్చి వాసన అయితే పోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని చల్లారబెట్టుకున్న రైస్ని వేసుకుంటున్నాను. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ కొబ్బరి మొత్తం రైస్లో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న కొబ్బరి అన్నం అయితే వెజ్, నాన్ వెజ్ కర్రీస్లోకి లేదా దేవుడికి నైవేద్యంగా పెట్టడానికైనా లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలకి లంచ్ బాక్స్లోకైనా టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరి అన్నాన్ని సింపుల్గా ఎలా రెడీ చేసుకోవాలో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.